Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నమస్కారం. ఈరోజు చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ ఫ్రై. ఈరోజు చూడండి, అర కేజీ చిక్కుడుకాయలు కుక్కర్లో ఇలా బాగా ఒలిచి కుక్కర్లో వేసినాను. మూడు గ్లాసులు నీళ్ళు పోసినాను. దాంట్లోకి ఉప్పు పట్టుకోవాలి కదా, తగినంత ఉప్పు, రెండు స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఫ్రై కాబట్టి దీంట్లోనే వేయాలండి, కూర అయితే అది వేరు. చూడండి, కుక్కర్కి మూత పెట్టాల. ఉల్లిగడ్డలు దాంట్లోకి, పచ్చి కరివేపాకు. మాకు కరివేపాకు ఎప్పటికీ అందుబాటులో ఉంటుందండి, పచ్చి కరివేపాకు. ఒట్టి మిరగాయలు చూడండి ఎర్రగా ఉన్నాయి. దాంట్లోకి ఉల్లిగడ్డలు ఇలా కోసి, పచ్చి ఒట్టి మిరగాయలు, కరివేపాకు, పోపు గింజలు. మేము ఒట్టి ఆవాలే వేసుకుంటాము, మీరు ఏం వేసుకుంటారా? దాంట్లోకి వంట నూనె, సాల్ట్. సరిపోకుంటే సాల్ట్ వేసుకోవాలండి, సరిపోతే ఏం లేదు. కారం, పసుపు. ఇది పసుపు కొమ్ములు బాగా ఆడించి పట్టించినది. ధనియాల పౌడర్, కొంచెం ఆయిల్. ఆయిల్లో ఆవాలు వేసినానండి. చూడండి, చిటపటలాడుతున్నాయి, సౌండ్ వస్తుందా? ఇలా నూనె బాగా వేగాక వేస్తే చిటపటలాడుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది చిక్కుడుకాయ ఫ్రై. మామూలుగా చిక్కుడుకాయలలో ఉర్లగడ్డ వేసుకొని కూర చేసుకుంటారు, వంకాయ వేసుకొని కూర చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. ఇలా బాగా ఎర్రగా వేగాలి. కుక్కర్లో ఉడికించినేటివి చిక్కుడుకాయలు బాగా మెత్తగా ఉడికినాయండి చూడండి. ఇలా రావాలి. రొట్టెలోకి, చపాతీలోకి బాగుంటుంది. కొంచెం ఉప్పు వేస్తున్నా, సరిపోలేదు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. కారం ఒక స్పూను, రెండు వేసినాను, మళ్ళీ సాల్తాదా లేదని. పసుపు, ధనియాల పౌడర్, కొబ్బరి పొడి ఇది మొన్న టెంకాయ కొట్టినామండి, పీర్ల స్వామికి అంది కొట్టినాము. అది ఎండబెట్టలేదు, అందుకు గాలి కారినందుకు అలా కొంచెం ఎరడాలుగా కొబ్బరి ఆరింది. దాంట్లో కొబ్బరి అన్నీ బాగా వేసి తర్వాత వేగిన దాంట్లో ఇలా బాగా కలపాలండి. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ ఫ్రై ఇష్టమో కామెంట్ చేయండి. మళ్ళీ కొంచెం మగ్గ పెట్టాలి. మా ఇంట్లో అయితే చాలా బాగా తింటారండి. థైరాయిడ్ కానీ వేరే ఏ కొన్ని కొన్ని ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మన హెల్త్ పరంగా చిక్కుడుకాయ తింటే బాగుంటుందండి. ముఖ్యంగా థైరాయిడ్ ఉన్న వాళ్ళు బాగా తింటారు. తెల్లవాయలు దంచి వేస్తున్నాను. అన్నంలోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. నా చిక్కుడుకాయ కూర మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి friends. Okay, bye friends, bye. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నా. బాయ్.